ఈ వీడియోలో మనం మెండల్ నియమాలు చూద్దాం. జన్యుశాస్త్ర పితామహుడు ఎవరంటే గ్రెగర్ మెండల్ అనమాట. ఈయన ఆస్ట్రియా దేశానికి సంబంధించినటువంటి ప్రముఖ అనువంశిక శాస్త్రవేత్త. అయితే ఈయన అనువంశికత నియమాలను మూడు నియమాలను ప్రతిపాదించడం జరిగింది. వాటిల్లో మొదటిది ఏంటంటే సారూప్య నియమం. సారూప్య నియమం అంటే దీనికి మారుపేరు సామ్య నియమం అని కూడా అంటారు. అంటే తల్లిదండ్రుల లక్షణాలు సంపూర్ణంగా తమ పిల్లలకు సంక్రమించడమే సారూప్య నియమంగా చెప్పవచ్చు అన్నారు. అంటే తల్లిదండ్రుల లక్షణాలు ఏదైతే ఉన్నాయో యాజ్ it ఈస్గా అవి పిల్లలకు వచ్చేస్తే వాటిల్ని సారూప్య నియమం అని అంటారు. ఉదాహరణకి ఇచ్చారు ఇక్కడ హింట్ చూడండి. పులి కడుపున పులే పుట్టడం. ఇది పొడవైన తల్లిదండ్రులకు పుట్టిన తల్లి పుట్టిన పిల్లలు కూడా పొడవుగా పెరగడం అనమాట. ఇది సారూప్య నియమానికి ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. నెక్స్ట్ నెక్స్ట్ ఏంది సెకండ్ది ప్రతిగమన నియమం చూద్దాం. ఓకేనా, చూడండి క్లియర్గా కనబడుతుందా లేదో. ప్రతిగమన నియమం తల్లిదండ్రులు తల్లిదండ్రుల లక్షణాలకు పూర్తి విరుద్ధమైనటువంటి లక్షణాలు కలిగినటువంటి పిల్లలు పుడితే అప్పుడు ప్రతిగమన నియమంగా చెప్పుకోవచ్చు. ఉదాహరణకి ఏంటంటే పొడవైన తల్లిదండ్రులకు పుట్టిన పిల్లలందరూ పొట్టిగా ఉండడం, అంటే పూర్తి విరుద్ధంగా తల్లిదండ్రులకు పూర్తి విరుద్ధంగా ఉండడం, పండిత పుత్రః పరమసుంఠః అంటారు. నెక్స్ట్ వైవిధ్య నియమం.